హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కలంకారీ cotton sarees అండి. లాంగ్ వీడియో చేయడం కుదరట్లేదండి, అందుకని ఇలా చూపిస్తున్నాను చూడండి. cotton saree అండి, ఇలా వచ్చి సిక్స్ ఫిఫ్టీ పడుతుందండి షిప్పింగ్తో సహా. చూడండి ఇది మోడల్, ఇది ఒక టైప్ అండి. చూడండి, ఆరెంజ్ కలర్ అండి, బ్లూ కలర్ ఇది వచ్చిందండి. చూడండి అంచు కోరా కలర్, అమ్మాయి బొమ్మలు చూడండి, చాలా బాగుంది. ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి, గ్రీన్ కలర్ చూడండి, బాడీ అంతా ఇలా వస్తుంది ఇలా. నెక్స్ట్ ఇది చూడండి, శారీ పళ్ళు అండి. ఇది పళ్ళు చూస్తాను, ఇదిగో బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ అండి. ఇది కూడా చూడండి, ఇది కూడా చూపిస్తాను. పళ్ళు ఎలా వచ్చిందండి గ్రీన్ కలర్తో. బ్లౌజ్ వచ్చేసరికి కోరా కలర్కి బ్లూ కలర్ వచ్చింది చూడండి. ఓకేనండి, ఇది వేరండి. నెక్స్ట్ ఇది చూపిస్తాను, ఇది చూడండి, శారీ అంతా ఇలా వస్తుందండి. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఇలా వచ్చిందండి. పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి ఇలా వస్తుంది, కాంట్రాస్ట్ అండి. అంటే శారీ అంతా ఇలా వచ్చింది, పళ్ళును బ్లౌజు ఒకేలా వచ్చింది.